మరునాటి సాయంకాలం నేనొక్కదాన్నే వెళ్ళాను కిషన్ కుటీరానికి. అన్నయ్యకేవో పనులుండి రాలేకపోయాడు. సంతోషంగా ఆహ్వానించాడు కిషన్. కాసేపు అతడి పెంపుడు జింకతో పావురాలతో ఆట సాగించి తర్వాత అడిగాను, బొమ్మలు గీయడం నేర్పరు? కట్నం నిన్నే ముట్టిపోయిందిగా, నేర్పనంటే చెల్లుతుందా? నవ్వుతూ అన్నాడు. రండి అంటూ కుటీరంకేసి దారి తీశాడు. అనుసరించాను. స్టాండ్ ఫలకంపై నాడు అవతరించిన చిత్రం చూసి ఆశ్చర్య సంభ్రమాల్లో మునిగిపోయాను. లేడిపిల్ల మెడ కావులించుకుని అందంగా కూర్చున్న ఆ కోమలెవరు? పోలికలు నావే. నిన్న నేను జింకపిల్ల కంఠాన్ని కౌగిలించుకున్నప్పటి దృశ్యమే చిత్రించాడు కిషన్. చిత్రం కింద రాసిన అక్షరాలను నెమ్మదిగా చదువుకున్నాను. హరిణితో హరిణేక్షణ. ఏంటి బొమ్మలు నేర్చుకోవడానికొచ్చి బొమ్మలా నుంచుండిపోయారు? నేర్పండి. వయ్యారంగా కూర్చున్నాను జడ ముందరకు వేసుకుని. పెన్సిలు ఓ డ్రాయింగ్ పేపరు నా ముందు పడేసి చిత్రఫలకం పైన జింక బొమ్మను చూస్తూ దానికి స్కెచ్ వేయండి, మీకున్న పాండిత్యం తెలియాలి అన్నాడు. పావుగంట కష్టపడి జింకకు స్కెచ్ వేసి కిషన్ ముందుంచాను డ్రాయింగ్ పేపర్. చేతిలోకి తీసుకోకుండానే చూసి పకపకా నవ్వేశాడు. జింక అనుకోవాలా, కుక్క అనుకోవాలా? గాడిద కూడా అనుకోవచ్చు. అతడి పరిహాసానికి అలక ప్రదర్శించబోయి చేతగాక పక్కున నవ్వేశాను. రోజూ కిషన్ దగ్గరికి వెళుతున్నాను. అన్నయ్య ఒక్కొక్క రోజు వచ్చేవాడు. పనులు ఏమైనా ఉంటే వచ్చేవాడు కాదు. అసలు నేను కిషన్ దగ్గరికి వెళుతున్నదెందుకు? బొమ్మలు గీయాలనా? నిజానికి ఆ ఉత్సుకత కన్నా కిషన్లోని ఏదో ఆకర్షణ నన్ను అతడికి దగ్గరగా కొనిపోతోంది. బొమ్మలు గీయడంలో నాకున్న పాండిత్యమంతా ఉపయోగించి కిషన్ను కడుపుబ్బా నవ్వించేదాన్ని. మనిషి అని మొదలుపెట్టిన బొమ్మ కోతిగానో శూర్పణఖగానో వచ్చేది. ఇక జంతువుల బొమ్మలు సరే సరే. వేసిన పిచ్చి గీతలన్నీ తెచ్చి అన్నయ్య ముందు పడేసేదాన్ని. దెయ్యంలా ఉండి గుడ్లు మిటకరిస్తూ చూస్తుండే బొమ్మలు, నవ్వు తెప్పిస్తూ రకరకాల భంగిమల్లో ఉండే బొమ్మలు చూసి అన్నయ్య కళ్ళనీళ్లు తిరిగేదాకా నవ్వేవాడు. ఇంట్లో ఉన్నంతసేపు కిషన్ చుట్టూ పరిభ్రమించే నా మానసంలో కిషన్ను ఆలంబనగా చేసుకుని అనురాగ వల్లరి రోజురోజుకు దృఢంగా పెనవేసుకుపోతోంది. అతడి పురుష సౌందర్యాన్ని రెట్టించే ఏదో అలౌకిక గాంభీర్యం నన్ను అతడి సమక్షంలోనూ పరోక్షంలోనూ పిచ్చిదాని చేసేది. అతడి నుండి మాత్రం నేను కోరిన చనువు, ఆకర్షణ పొందలేకపోయాను. కిషన్ బంధుప్రేమ ఎరుగున్నవాడు కాదు. అతడికి పశుపక్షి జాలంతో ఉండే ఆత్మీయతానుబంధం మనుషుల దగ్గర లేదేమో అనిపిస్తోంది. అతడి నిర్వికారమైన చూపులు, నిర్లిప్తమైన ధోరణి చూస్తుంటే ఏదో దృశ్యానుభవం కోసం పరధ్యానంగా శూన్యంలోకి చూస్తూ కూర్చుండే అతన్ని చూసినప్పుడు మంత్రముగ్ధనయ్యేదాన్ని. ఆ కళా తపస్వి తేజస్సంతా అప్పుడు అతని ముఖంలో ద్యోతికమయ్యేది. కాలేజీ తెరిచారు. వెళ్ళాను. తిరిగి దసరా సెలవులకొచ్చినప్పుడు కిషన్ను చలింపజేయడానికి నా శాయశక్తులా ప్రయత్నించాను. బొమ్మలు నేర్చుకోవాలన్న మిషతో రెండు పూట్ల అతడి దగ్గర హాజరయ్యేదాన్ని.
అతడి నిరాసక్త హృదయానికి చేరువై అతడిలో ఆశలు రేకెత్తించడానికి నా వయసు, సొగసు, వయ్యారాలన్నీ వలకబోశాను. అమ్మా నాన్నలకు నా ప్రవర్తన పట్ల రవ్వంతైనా సందేహం లేదు. చదువుకున్న పిల్ల, దాని మంచి చెడ్లు దానికి తెలుసు అన్న భరోసా మీద వారున్నారు. అన్నయ్య కలలో కూడా అటువంటి భావానికి తావిచ్చే మనిషి కాదు. ఆనాడు ఉదయం నుండి మబ్బులు ముసురుతూనే ఉన్నాయి ఆకాశంలో. కిషన్కు సమీపంలో వెళ్ళి నిల్చున్నాను. గాలి అలలతో తేలిపోయే కిషన్ను తట్టి కవ్విస్తోంది నా పైట. గమనించినట్లే నిల్చున్నాను. నా చూపులు మరొక దశకు పయనించాయి. గాలి తాకిడికి నిలవకుండా ఊగిసలాడుతున్న పూల కొమ్మల చుట్టూ పరిభ్రమిస్తోంది ఓ తుమ్మెద. ఆరాధనలో ఉండే ఆనందం అనుభూతి అనుభవంలో ఉంటాయంటావా? తనలో రేగుతున్న ఏదో సంఘర్షణలకు పరిష్కారం అడుగుతున్నట్లుగా ఉంది. చేరవచ్చిన తుమ్మెద రాయానికి అంది అందక కవ్విస్తున్న పూబాలకేసి చూపెట్టాను. అటు చూడు బావా, ఏ సౌఖ్యమూ లేందే పుష్పం పొందుకోసం అన్ని తిప్పలు పడుతుందా ఆ తుమ్మెద? అతని నుండి ఒక నిట్టూర్పు వెలువడింది. ఊహ తెలిసినప్పటి సౌందర్యాన్ని ఆరాధించడమే గాని అనుభవించాలన్న ఆకాంక్షకెప్పుడూ లోబడలేదు. కాని నా ముప్పై ఏళ్ల తపస్సంతా వ్యర్థమయ్యే రోజు దగ్గరకొచ్చినట్లుంది. విజయగర్వంతో లోలోన నవ్వుకున్నాను. కిషన్ ఆకాశం కేసి ఒకసారి చూసన్నాడు. ఇవాళ నీ పిచ్చిగీతలకు సెలవు, వర్షం వచ్చేటట్టుంది, అటు చూడు. పొద్దు గూకకముందే ఇల్లు చేరు. వెంట గొడుగైనా తెచ్చుకోలేదు కదా మరి. కావాలనే కాసేపు ఆలస్యం చేశాను. ఒకటి అరా చినుకులు పడుతుంటే బయలుదేరాను. వర్షం వస్తుంటే బయలుదేరడమేం రూపా, కాసేపు ఆగి వెళ్ళు అన్నాడే కాని నేను ఆగిపోవడం అతనికిష్టం లేనట్లు గుర్తించాను అతని ముఖభంగిమలను బట్టి. ఏ ఆకర్షణ నుండో తప్పించుకోవడానికి అతడు సతమతమవుతున్నాడు. పెద్దగా ఏమీ కురవదులే, గబగబా నడిచి ఇల్లు చేరుకోగలను. తడిసిన చీర మారుస్తాను. నన్ను కంచె కూడా దాటనివ్వలేదు. వర్షం నిమిషంలో తడిపేసింది. పైగా ఎదురుగాలి, ముఖానికి బాణాల్లా తాకుతున్నాయి చినుకులు. అడుగులు ముందుకు పడే వీలు కనిపించక వెనుతిరిగాను. చొచ్చొచ్చో చెప్పలేదు, ఇప్పుడేం గతి? తడిసిన చీరతో ఎంతసేపు ఉంటావు? కిషన్ నొచ్చుకుంటూనే నాకేసి నిశ్చలంగా చూస్తుండే చూపది. కంటికి చాటవుతున్న ముంగురులు పైకి తోసుకుంటూ నన్ను నేను పరీక్షగా చూసుకున్నాను. ఒంటికి హత్తుకుపోయిన చీరలో స్పష్టంగా ఆగుపడుతున్న అవయవాల సొంపు నన్ను సిగ్గిలజేసింది. కిషన్ ఏ అవస్థలో ఉన్నాడో తెలుసుకునే ధైర్యం నాలో శూన్యమైంది. కళ్ళెత్తి అతడి కేసి చూడ్డానికే బిడియపడ్డాను. తడి చీరలో ఉన్న కొద్దీ చలివేయడం ప్రారంభించింది. పెదవులు వంకర్లు తిరుగుతున్నాయి. అంతవరకు నిశ్చల ప్రతిమలా నా కేసి చూస్తోన్న కిషన్ తెలివి తెచ్చుకుని చలివేస్తోందా అని అడిగాడు జాలిగా. వెయ్యదు, నవ్వాను. ఇస్త్రీ చేసిన ఎనిమిది మూరల దోవతి ఒకటి గబగబా తెచ్చిచ్చాడు. చీర మరచుకో, నిప్పులు చేసిస్తాను, ఒళ్ళు కాచుకుందువుగాని, ఇందా తువ్వాలు తీసుకుని తల తుడుచుకో అంటూ తన భుజం మీద తువ్వాలందించి వెళ్ళాడు.
దోవతి చీరలా కట్టుకుని తడిబట్టలు పిండి ఆరేశాను. దేవుడి ఫోటో ముందున్న కుంకుమభరిణి అందుకుని నుదుట బొట్టు పెట్టుకున్నాను. రవికి లేని భుజాలు కొంగుతో ఆచ్ఛాదించుకుని తుండుతో జుట్టు తుడుచుకుంటూ వంటగదికేసి వెళ్ళాను. కణకణలాడే నిప్పుల కుంపటి నా ముందుంచాడు కిషన్. చేతులు ముఖం వెచ్చగా కాచుకుంటూ కూర్చున్నాను. రేపటి పెరుగు కోసం తోడు పెట్టుకోవడానికి ఉంచుకున్న పాలు వేడి చేసి కాఫీ కాచిచ్చాడు స్టవ్ మీద. కాఫీ తాగి గ్లాసు కిందుంచాను. ఒక్కపొడి అందించాడు. ఈ రుణం ఎలా తీర్చుకోను? నా కోసం చాలా శ్రమపడ్డావు బావా అన్నాను. గుమ్మంలో నిలబడి బయట వ్యాపించిన గాఢాంధకారంలోకి చూస్తున్న కిషన్ దగ్గరగా వెళ్ళి నిల్చుంటూ, నువ్వు ఈ రాత్రి ఇక్కడ చిక్కుబడినట్లే. ఆ ఉరుములు మెరుపులు చూస్తుంటే వర్షం వెలిసే సూచనలు లేవు. నన్ను కూర్చోబెట్టి మనిద్దరికీ వంట నువ్వే చేయి, రుణం తీరుతుంది. నవ్వుతూ నా కేసి చూశాడు. అతడి చూపుల్లో ఆరాధనే కాని అనురాగం చూడని నేను ఆశ్చర్యపోయాను. ఆ కళ్లల్లో ఏదో ఆకాంక్ష, ఏదో తపన. కిషన్ కోరిక మన్నించి వంట చేశాను ఇద్దరికీ. అతనికి వడ్డించి ఆ సమీపంగానే నేను వడ్డించి కూర్చున్నాను. మిగిలిన వంట పదార్థం మూతపెట్టి తిన్నచోట శుద్ధిపెట్టి చేతులు తుడుచుకుంటూ బయటకొచ్చాను. కిషన్ పడకగదిలో మంచం మీద పడుకునున్నాడు. రూపా, అక్కడ స్టూల్ మీద ఒక్కపొడి బరినుంది, అందుకో, నాకింతిచ్చి నువ్వు వేసుకో. బరిని అందుకొని ఒక్కపొడి అందివ్వబోయినున్న అడుగులు అతడికి మూడడుగుల దూరంలోనే ఆగిపోయాయి. అతడి వాలకం చూసి అదిరిపడ్డాను. అతడిలో కలిగిన ఈ మార్పు మనసారా నేను వాంఛించిందే అయినా అదింత హఠాత్తుగా సంభవమవుతుందనుకోలేదు. నా గుండె దడదడా కొట్టుకోసాగింది. కిషన్ మెరుపుతీగలా లేచి నా చెయ్యందుకుని తన కేసి లాక్కున్నాడు. మరుక్షణమే అతని గాఢ పరిష్వంగంలో బంధింపబడ్డాను. ఆవేశంగా నన్ను గుండెలకు హత్తుకుంటూ అధరామృత పానం చేస్తున్న కిషన్ ప్రయత్నాన్ని కంగారుగా భయంగా వారించబోయాను. కిషన్ నా పెదవుల మీద వేలుంచి, మాట్లాడకు, అభ్యంతరం పెట్టకు, నన్నింత దూరం తెచ్చి నువ్వేం చెప్పినా నీటి చుక్కలు పడిన వేడి గ్లాసులవుతుంది నా పని అన్నాడు కౌగులి ఇంకా బిగిస్తూ. పెళ్ళి, పెద్దలు గొణుగుతూ అసహాయంగా కళ్ళు మూసుకున్నాను. పిచ్చి నమ్మకాలు పెట్టుకోవద్దు, మనసులు కలిశాయి, బస్, పెళ్లితో పనిలేదు. సాయంత్రం నువ్వు తోటలో చూసిన దృశ్యం గుర్తు తెచ్చుకో. ఏ తాళికట్టి పువ్వును చేరబోయిందా తుమ్మెదా? స్వేచ్ఛలో ఉండే సుఖం ఈ మంత్రతంత్రాల్లో ఏది అన్నాడు అదుపాజ్ఞం లేక స్వేచ్ఛగా పెరిగిన ఆ అమాయక పెద్ద మనిషి. ఆ వర్షరాత్రి కిషన్ తృష్ణకు నా కన్యత్వం అర్పించబడింది. ఒళ్ళు విరుచుకుంటూ మత్తుగా కళ్ళు తెరిచి చూశాను తొలి ఉషోదయాన్ని. నా పక్కన కిషన్ లేడు. వెతుకుతూ వెళ్ళాను. దారి పక్కనున్న పచ్చిక మీద మెత్తగా అడుగులు వేస్తూ. రాత్రి కుంభవృష్టిగా కురిసిన వర్షం వల్ల పూల మొక్కలన్నీ నేల కొరిగాయి. ఆకులన్నీ మట్టి కొట్టుకునున్నాయి. నేలంతా పచ్చిపచ్చిగా ఉంది.
దీర్ఘాలోచనలో మునిగి బావిగట్టు మీద కనిపించాడు కిషన్. కళావిహీనమై ఉన్న అతడి మ్లానవదనాన్ని చూసి ఆశ్చర్యపోయాను. కలవరపాటుతో పిలిచాను, బావా! రాత్రి చాలా తప్పుగా ప్రవర్తించాను కదూ, హీనస్వరంతో అన్నాడు. మగవాణ్ణి అనిపించుకున్నాను. రేపొద్దన్న నీకేదైనా అయితే ఎంత అవమానం నీకు, పెళ్లి కాకుండానే. బాధ వ్యక్తపరిచే అతడి మాటలను చిరునవ్వుతో తేల్చివేయబోయాను. అంత బాధెందుకు బావా, దగ్గరలో ముహూర్తం పెట్టించమని చెబుతాను మా వాళ్లతో, విచారమెందుకు? మీ వాళ్ళు అంగీకరిస్తారా రూపా? ఇల్లు లేదు, చారెడు భూమి లేదు, పైసా సంపాదన లేదు. నీ సుఖ సంసారం కోసం తాపత్రయపడే నీ తల్లిదండ్రులు నాకు కట్టబెడతారన్నది కలలోని వార్త కాదు. వెంటనే అమ్మా నాన్న ఒప్పుకోకపోవచ్చు. ఏమైనా అన్నయ్య ద్వారానే నా ముద్దు చెల్లుతుంది. ఎలాగూ ఆస్తి పంచిచ్చి నన్ను ఇక్కడే ఉంచుకోవాలన్న ఉద్దేశంతో ఉన్నాడు అన్నయ్య. నీ బీదరికం సమస్య ఏమీ రాదు. ఒక కళాకారుడు, కీర్తిశాలి తన చెల్లెలికి భర్తగా లభించడం మహాభాగ్యమనుకుంటాడు అన్నయ్య. నాకు ఒక కళా సంపన్నుడు భర్తగా లభించడం నా జీవితానికి ఒక వరంగా భావిస్తున్నాను. కళాసంపద? పిచ్చిగా నవ్వాడు కిషన్. అది ఉన్నదేదో రాత్రే కొల్లగట్టబడింది. నా ఇన్నాళ్ల సాధన తపస్సు రాత్రితో భ్రష్టములయ్యాయి. క్షణికావేశానికి లోబడి ఇన్నాళ్లుగా ఆర్జించిన సంపదనంతటినీ త్రుటికాలంలో కోల్పోయిన బికారిని. నేను ఒక సామాన్య వ్యక్తిని. అతడి కంఠం వణికింది. నేత్రాలు బాష్పపూరితాలయ్యాయి. శిఖరాగ్రం నుండి కిందకి తోయబడినట్లుగా, ఉత్కృష్ట జీవితం నుండి హీన జీవితంలోకి అడుగుపెట్టినట్లుగా పరితపిస్తోన్న ఆ దీనమానవుణ్ణి చూసి నా హృదయం కదిలిపోయింది. ఊరికి వెలుపల కుటీరం నిర్మించుకుని నిర్మలంగా జీవిస్తోన్న కళాతపస్వి జీవితంలో మోహినీగ్రహంగా ప్రవేశించి అతడిని తపోభ్రష్టుణ్ణి కావించాను. అతని కళారాధన భగ్నపరిచాను. కళారాధకుడుగా అతడు చేసే ఆరాధన సౌందర్యపీఠాన్ని అధిష్ఠించిన దేవతగా అందుకోవడంలో ఉండే ఔన్నత్యం, ఉత్కృష్ట శాంతి సౌఖ్యాలు అతడు సంసారిగా నేనతని సహధర్మచారిణిగా పొందగలనా? అతనిని ఉన్నత శిఖరం నుండి దిగజార్చి నా స్థానము హీనపరుచుకున్నాను చేజేతులా అని బాధపడ్డాను. పాపిని బావా, నిన్నీ స్థితికి ఈడ్చింది నేనే కదా అన్నాను సజల నేత్రినై. గతజల సేతుబంధనంతో ప్రయోజనమేమిటి? నిర్వేద భావంతో అన్నాడు. ఇక పెళ్లి సంగతేమో నువ్వే చూసుకో, త్వరగా తేలిపోతే మంచిది నిర్లిప్తంగా చెప్పాడు. అన్నయ్య వచ్చాడు నన్ను తీసుకుపోవడానికి. రూప రాత్రిక్కడ చిక్కుబడిపోయిందా? వద్దామని చూశాను, నన్ను గేటు కూడా దాటనివ్వలేదు. గాలి వాన ఉరుములు మెరుపులు చూసి గేటుదాకా వచ్చిన వాణ్ణి వెనుతిరిగాను. రూపకు కూడా హడలే ఉరుములంటే తలుపులు బిగించుకుని చెవిలో వేళ్లు దురిచి కూర్చునేది. మరి ఎలా ఉందో ఈ అడవిలో. అన్నయ్య మామూలు ధోరణిలో చెప్పుకుపోతున్నా నాకేదో దిగులుగా భయంగా ఉంది. ఎంత విశ్వాసం! వయసొచ్చిన తన చెల్లెలు పరాయి మగాడితో ఒక రాత్రి గడిపిందంటే ఏమాత్రం సందేహించని మనిషిని నేను ఏమనుకోవాలి? ఎంత గొప్ప హృదయం!
రూప రెండు రోజులు నీ శిష్యరికానికి రాదోయ్, మా చిన్నమ్మ కూతురు వివాహం, నేను రూప వెళుతున్నాం, మధ్యాహ్నమే ప్రయాణం అని నవ్వుతూ నా కేసి తిరిగాడు. మీ గురువుగారి దగ్గర సెలవు తీసుకో రూపా. దిగులుగా చూశాను కిషన్ కేసి. శుష్కవదనంతో వీడ్కోలిచ్చాడు కిషన్. సీత పెళ్లికి నేను అన్నయ్య వెళ్ళాం. పెళ్లి వైభవంగా జరుగుతోంది. సీత తమ్ముడు పెళ్లి కొడుకుతో సరసాలాడుతూ పెళ్లి పందిరి నిండా నవ్వుల పువ్వులు నింపేస్తున్నాడు. చూస్తున్న అన్నయ్య మెల్లగా నా భుజం మీద చేయి వేశాడు. అలా బావగారితో పరాచకాలాడి మురిసిపోగల అదృష్టం ఎప్పుడు కలిగిస్తుందో నా బంగారు చెల్లి అంటూ. అన్నయ్యకు నా మీద ఎంతటి ప్రేమాధిక్యం! అలాంటి అన్నయ్య నా కోరిక తీర్చడా? తప్పకుండా నా కోరిక చెల్లిస్తాడు. నా అన్నయ్య ఎంత మంచివాడు! నాలోని ప్రేమానందాలు పొంగి కన్నీటి రూపాన వెలువడ్డాయి. ఆశగా నా కేసి చూస్తూ అన్నయ్యతో, ఆ అదృష్టం నీ చేతిలోనే ఉందన్నయ్యా అని చెప్పి వరుడెవరో చప్పున చెప్పకుండా ఊరించి ఊరించి అన్నయ్యను ఆశ్చర్య ఆనందాలతో ఉక్కిరిబిక్కిరి చెయ్యాలనిపించింది. కానీ అంతమంది పెళ్లివారి ముందు ఎలా చెప్పగలను? పెళ్లిపీటల మీద పెళ్లి కొడుకుతో పెళ్లి కూతురు పరస్పరం క్రీగంట వీక్షించుకుంటూ చిరునవ్వులు విసురుకుంటుంటే తమాషాగా చూస్తున్న నేను అలా పెళ్లిపీటల మీద కిషన్ పక్కన నన్ను ఊహించుకుంటూ ఆనందసీమల్లో విహరించాను. భవిష్యత్తు ఊహల్లో సుందరంగా దర్శించడంలో ఎంత హాయి, ఎంత మాధుర్యం! వచ్చి మూడు రోజులైంది. సాయంకాలం మా ప్రయాణం నిశ్చయించుకున్నాం. ఎక్కడ్నుండో ట్రాన్సిస్టర్ సంపాదించుకొచ్చాడు అన్నయ్య. ప్రతినిత్యం ఉదయం కాఫీతో రేడియో వార్తలు కలిపి సేవించడం అలవాటు అన్నయ్యకు. వార్తలు విననినాడు కాఫీ చప్పగా ఉంటుంది అతడికి. రెండు రోజులుగా వార్తలు వినడం పడలేదేమో రేడియో ట్యూన్ చేసి ఏకాగ్ర చిత్తంతో వింటున్నాడు. అన్నయ్యకు కాఫీ అందించి కొంచెం కొంచెంగా కాఫీ సేవిస్తూ దగ్గరగా కుర్చీ జరుపుకుని వింటూ కూర్చున్నాను. ప్రసిద్ధ యువ చిత్రకారుడు శ్రీ కిషన్ పాముకాటుతో దుర్మరణం చెందారని తెలపడానికి చింతిస్తున్నాం. ఆయన నిద్రపట్టని కారణంగా అర్ధరాత్రి వేళ తమ తోటలో తిరుగుతుండగా ఈ దుస్సంఘటన సంభవించింది. సకాలంలో చికిత్స అందక శ్రీ కిషన్ మరణించాడు. అన్నయ్య కొయ్యబారిపోయాడు. తాగుతున్న కాఫీ కప్పు అలా చేతిలో ఉండిపోయింది. నా చేతిలోని కప్పు కిందపడి బద్దలైపోయింది. వేడి కాఫీ పాదాల మీద ఒలికి చురుక్కుమంది. శ్రీ కిషన్. ప్రసారమైన తర్వాతి మాటలు నేను వినలేదు. కిషన్ బావా! గావు కేక వేసి ఒరిగిపోయాను. కళ్ళు తెరచి చూసేటప్పటికీ మంచం మీద చేర్చబడున్నాను. అన్నయ్య నా శిరస్సు ఒళ్ళో పెట్టుకుని కూర్చున్నాడు, ఆత్రంగా నా ముఖంలోకి చూస్తూ. నా ముఖం మీద తడింకా ఆరలేదు. పెళ్లివారంతా నా చుట్టూ గుమిగూడున్నారు. తెలివొచ్చిందా, తెలివొచ్చిందా అంటూ. చెల్లాయ్, ఏమైందమ్మా? అన్నయ్య కళ్లల్లో నీళ్లు సుళ్ళు తిరిగాయి. నీరసంగా కళ్ళు మూసుకున్నాను. మూర్చెందుకొచ్చింది? ఆమెకు ఫిట్స్ వస్తుంటాయా? రేడియోలో వార్తలు వింటూ పడిపోయిందట. ప్రసిద్ధ చిత్రకారుడు కిషన్ చనిపోయాడని చెప్పారు. అతడేమైనా పరిచయం కాబోలు.
కిషన్ బావా అంటూ మూర్చపోయింది. అతడు దగ్గర బంధువేమో. పెళ్లివారి రకరకాల వ్యాఖ్యానాలకు, సందేహాలకు, ప్రశ్నలకు అన్నయ్య ఇబ్బంది పడుతున్నట్లు అతని నుండి నిట్టూర్పులు వెలువడుతున్నాయి. ఆ మధ్యాహ్నమే బయలుదేరి మా ఊరు చేరుకున్నాం. ఎటువంటి సంకట పరిస్థితుల్లో బంధింపబడ్డాను నేను. ఎవరితో చెప్పుకోను నా బాధ. విధి వికటాటహాసానికి విచ్ఛిన్నమైపోయిన ఈ ప్రణయగాథ ఎవరికి వినిపించను. నా దుఃఖానికి లోకుల నుండి సానుభూతి పొందగల అర్హతైనా నాకు లేదే. దైవం ఎంత నిర్దయుడయ్యాడు. తలుపులు బిగించుకుని గదిలో నిశ్శబ్దంగా రోదించాను. కిషన్ తోటకు వెళ్లాలని బయలుదేరాను సాయంకాలం. వరండాలో కూర్చునున్నాడు నాన్న. ఎక్కడికమ్మా? అలా వెళ్ళొస్తాను నాన్న, షికారు. వెళ్ళు, కిషన్ తోట దిక్కుగా మాత్రం వెళ్లకు. ఆ పాము అక్కడక్కడే తిరుగుతుందట. ఎంత ప్రయత్నించినా చంపడానికి అలవి కావడం లేదట. దేవుడికి ఏ కొంచెం కరుణున్నా ఆ పాము చేత నన్ను కరిపించి నా కిషన్తో చేరుస్తాడు. ఆశోద్వేగంతో వెళ్ళాను. మాలిలేని తోట వెలవెలపోతున్నట్లనిపించింది. తోటలో అడుగు పెడుతుండగానే పెంపుడు జింకొచ్చి నా చీరపట్టి లాగసాగింది. ఒళ్ళంతా నాకుతోంది. దాన్ని కౌగిలించుకుని వలవలా ఏడ్చాను. చెట్ల మీద ఆగిన పావురాలు గుంపులు గుంపులుగా వచ్చి వాలాయి. కోకోలాడుతూ మా పోషకుడెక్కడా అని అడుగుతున్నట్లు అనిపించింది. ఆయన లేరమ్మా, మిమ్మల్ని దిక్కులేని వారిని చేసి నన్ను అన్యాయం చేసి వెళ్ళిపోయారు. పక్షులతో, జింకలతో, మూగభాషతో నా బాధ చెప్పుకుని నిశ్శబ్దంగా రోదించాను. పక్షులకు గింజలు తెచ్చి చల్లుదామని కుటీరంకేసి సాగాను. దేవుడు లేని కోవెల్లా ఉన్న కిషన్ శూన్య కుటీరంలో అడుగు పెడుతూ ఉంటే ఎక్కడలేని దుఃఖం పొంగొచ్చింది. చిత్రఫలకం ముందు కిషన్ బొమ్మలు చిత్రిస్తూ కూర్చున్నట్లే మనసు భ్రమించింది. పక్షులకు ఆహారం అందించి వాటి రెక్కలు నిమురుతుంటే ఏదో ఊరట కలుగుతోంది మనసుకు. కిషన్ కుటీరంలో నివసిస్తూ, అతడు తిరిగిన చోట తిరుగుతూ, అతడి తోట పెంచుతూ, అతడి పెంపుడు జంతువుల్ని సాకుతూ, అతడికిష్టమైన పనులు చేస్తూ, అతడి భావ సాన్నిహిత్యం దృఢం చేసుకోవడంలో నా జీవితం గడపాలని కోరికగా ఉంది. కానీ ఈ స్థలంతో నా అనుబంధం, స్థల యజమానితో నా అనుబంధం గురించి లోకులకి ఏ విధంగా తెలియపరచగలను? నా గాథ, నా బాధ నాలోనే దాచుకుని కుమిలి కృశించిపోవడం కన్నా మార్గాంతరం ఏముంది నాకు? ఓ భగవాన్, నీదెంత కరుకుగుండే! ఈ పాత్రనింత కఠినంగా సృష్టించావెందుకయ్యా? బావిగట్టు మీద కిషన్ విషణ్ణవదనంతో కూర్చున్నట్లనిపించింది. బావా అంటూ పరిగెత్తాను. ఎత్తుగా ఉన్న రాయి తగిలి కింద పడ్డాను. ఎక్కడ నా కిషన్? ఆ రాత్రి తర్వాత కిషన్ ఎంత బాధపడ్డాడు? అతడు కళాదేవతకు చేసిన అపరాధానికి ఆమె ఆగ్రహించి ఆ పామును పంపించిందేమో. అతడి మృత్యువుకు నేనే కారణమేమో. కిషన్కు తోట పనిలో అప్పుడప్పుడు సాయం చేస్తోన్న రాముడొచ్చాడు.
అయ్య పోయాడు తల్లి అంటూ విలపించాడు. ఒకరు జోలికి పోయినవాడు కాదు, ఒకరిని నొప్పించినవాడు కాదు. ఋషిలాంటి అయ్యకు ఎంతటి చావు రాసిపెట్టాడు భగవంతుడు. నోట్లో గుడ్డ కుక్కుకున్నాడు. ఆ వేళ తోటకు నీళ్లు తడుపుతూ తడుపుతూ ఉండగా చీకటి పడిపోయింది. ఇక్కడే తిని పడుకో, అన్నం పెడతాగాని అన్నాడయ్యా. తిని పడుకున్నాను. అర్ధరాత్రి వేళ అయ్య మూలుగుతూ వచ్చాడు. ఏమైందంటూ లేచి కూర్చున్నాను. నిద్రపట్టక తోటలో తిరుగుతూ ఉంటే పురుగు ముట్టిందిరా అన్నాడు. లబో దిబోమంటూ లేచి ఊళ్ళోకి పరిగెత్తబోయాను. కంగారు పడకు, కరిచించోట ఘాటు పెట్టాను, చుట్టంటించువు కాలుస్తాను అన్నారు. చుట్ట ముట్టించి గాయం మీద నేనే కాల్చాను. ఏం పాము బాబు అని అడిగాను. చీకట్లో గుర్తుపట్టలేదన్నారు. మాయనిద్ర ఒకటే తరుముకొచ్చింది. తెల్లారి మేల్కొనేసరికి అయ్యగారు నొరగలు కక్కుతూ ఉన్నారు. ఊళ్ళోకి పరిగెత్తబోయాను. బ్రతకాలని లేదురా అన్నాడయ్యా. అయ్యమాట లక్ష్య పెట్టకుండా ఊళ్ళోకి పరిగెత్తి వైద్యుణ్ణి పిలుచుకొచ్చే వరకు అంతా అయిపోయింది. బ్రతకాలని లేదురా అన్న మాట నా హృదయానికి శూలంగా గుచ్చుకుంది. తనను మనసారా ప్రేమించి నమ్మిన రూపను ఈ విషమ పరిస్థితుల్లో నిలబెట్టి తను వెళ్ళిపోవడానికి మనసెలా అంగీకరించిందో నా హృదయం ఆక్రోశించింది. అయ్యగారి చావు కబురు తెలిసి ఎంత జనం ఎంత జనం, అబ్బా నిమిషాల మీద కార్లలో వచ్చి వాలారు పెద్ద పెద్ద బాబులు. ఆ కట్టికి ఎన్ని చేస్తే ఏం, ఆయన బ్రతికుండగా ఏకాకే కదా. చచ్చినాక అందరూ బంధువులే, పరిచేస్తులే, స్నేహితులే. పూలమాలలు అలంకరించి వైభవంగా ఊరేగింపు చేసి శ్మశానానికి కొనిపోయి దహనం చేశారు. గొప్ప మాట చెప్పాడు చిన్నవాడైనా. చీకటి పడకుండానే వెళ్ళిపోండి తల్లి, పాపిష్టి పాము నిన్న పొద్దున్న అదిగో ఆ కనిపిస్తున్న పుట్టలోకి జారుతూ కనిపించింది. రాముడింటికి వెళ్ళిపోయాడు. పుట్టదిక్కుగా పరిగెత్తాను. నన్ను నా దైవంతో చేర్చు నాగదేవత అంటూ కనిపించిన రంధ్రంలో అలా చేయి దూర్చాను. పాము కరవలేదు. ఎక్కడలేని దుఃఖం పొంగుకొచ్చింది. పుట్టను కౌగిలించుకుని బావురుమని ఏడవసాగాను. ఎంత నిర్దయ నీకు, నా దైవాన్ని కాటువేసి నన్నీ నరక జీవితం పాల పడేశావు. నా బాధ తీర్చవెందుకు? విలపిస్తూ ఎంతసేపు పడున్నానో తెలీదు. రూపా! అన్నయ్య కరుణస్వరం విని గబగబా కన్నీళ్లు తుడుచుకున్నాను. అన్నయ్య దగ్గరగా వచ్చి భుజం మీద చేయి వేశాడు. లే రూపా, విలపిస్తే పోయినవాడొస్తాడా? అన్నయ్య ఊరడింపు మాటలకు గట్లు తెంచుకుంది నా కన్నీరు. చ, ఏడవకు రూపా, కన్నీరు తుడిచాడు. కిషన్తోటి నా గురుశిష్య సంబంధమే ఊహించాడో, అతడితో నా స్నేహబంధమే భావించాడో గాని నా దుఃఖం చూసి కదిలిపోయాడు. కాని అంతటి ఉత్తమ వ్యక్తిని మనం జీవితంలో చూడలేం. అన్నయ్య కంఠం గద్గదమైంది. అక్కడ కూర్చుని మాట్లాడుతున్నట్లుగా, ఇక్కడ నిలబడి నవ్వుకుంటున్నట్లుగా ఇంకా కళ్ళు భ్రమపడుతూనే ఉన్నాయి. కిషన్ బావ మనల్ని వదిలిపోయాడంటే కలలా ఉందన్నయ్య. అనుకున్నది కాదు కదా, ఆడుతూ పాడుతూ ఉన్నవాడు హఠాత్తుగా కనిపించకుండా పోయాడు. అంత్యదర్శనమైనా చేసుకోనోచని దురదృష్టవంతులం.
అదృష్ట దురదృష్టాలు మన చేతిలోనివి కాదు కదా, ఏం చేస్తాం లే, చీకటి పడింది. చెయ్యి పట్టి లేపి నడిపించాడు. సెలవులైపోయాయి. నేను అన్నయ్య వెళ్ళిపోయాం. నా మనస్సు పూర్తిగా చదువులో నిమగ్నం చేసి నా బాధ మరిచిపోవడానికి ప్రయత్నిస్తున్నాను. కొన్నాళ్లుగా ఒంట్లో చురుకుదనం లేకుండా పోయింది. ఒకనాడు బాగా జ్వరం వచ్చింది. లేవకుండా మంచం పట్టాను. డాక్టరుకు చూపించి మందిప్పించేందుకు ఎవరూ దగ్గర లేరు. అన్నయ్య లేడు. నాన్నకు సుస్థిగా ఉందని ఉత్తరం రావడం వల్ల చూసి రావడానికి వెళ్ళాడు. సాయంకాలం రత్నొచ్చింది. ఆ రోజు నేను కాలేజీకి రాని కారణం తెలుసుకోవడానికి. నా పరిస్థితి చూసి కంగారు పడింది. మీ అన్నయ్య లేడు? నాన్నకి సుస్థిగా ఉందని ఉత్తరం వచ్చింది. చూసి రావడానికి వెళ్ళాడు. రేపొస్తానని చెప్పాడు. రత్న ఆత్రంగా తన కారులో వెళ్ళింది డాక్టర్ని తీసుకురావడానికని. డాక్టరు రత్న గదిలో అడుగు పెట్టేసరికి వాంతి చేసుకుని ఆయాసపడుతున్నాను. రత్న నీళ్ళిచ్చింది. నోరు కడుక్కుని నీరసంగా పక్క మీద పడుకున్నాను. డాక్టరు పరీక్ష చేశాడు. బయటికి వెళుతూ రత్నను తీసుకుపోయాడు. నా గుండెదడ ప్రారంభమైంది. తిరిగొచ్చిన రత్నముఖంలో ఎంత కాఠిన్యం, ఎంత జుగుప్స. ఛీ అంటూ దబాల్న కూలబడింది కుర్చీలో. ఏం చెప్పారు డాక్టర్ గారు? కళ్ళు మూసుకుని ఉదాసీనంగా ప్రశ్నించాను. నాకు తెలుసు ఆయన ఏం చెప్పారు. నీ పాపపు పని బయటపెట్టారు వికటంగా అరిచింది. అరవదు. అన్నయ్యను ప్రేమిస్తున్న నిప్పులాంటి మనిషి రత్న. రత్న నా క్లాస్మేట్, నా ప్రాణ స్నేహితురాలు. వాళ్లది సిటీకి సమీపంలోనే ఓ గ్రామం. తల్లికి ఒక్కగానొక్క బిడ్డ, తండ్రి లేడు. మంచి స్థితిపరులు. తల్లి పల్లెటూళ్ళలోనే ఉంటోంది. రత్న ఇక్కడే స్వంతింట్లో ఉంటూ చదువు సాగిస్తోంది. రత్నకు నా మీద ఎంతటి అభిమాన స్నేహ వాత్సల్యాలున్నా నేను చేసిన పనిని క్షమించదని నాకు తెలుసు. ఇంతటి పాప పని చేయడానికి నీకేం కర్మొచ్చిందే? ఆ మాత్రం నిగ్రహం లేకపోతే మీ వాళ్ళు పెళ్లి చేయలేకపోయారా? ఇంత నీచానికెందుకు పాల్పడ్డావు? రత్న ముందు నేరస్తురాలి వలె తలవాల్చడం తప్ప నా తప్పు సమర్థించుకోగల శక్తి నాకు లేదు. ఇది బయటపడితే నీ కుటుంబానికి ఎంత తలవంపు. నిన్ను ప్రాణాధికంగా ప్రేమిస్తున్న మీ అన్నయ్య ఏమనుకుంటాడు? చిచ్చి, ఎందుకు బ్రతకాలి ఇలాంటి నీచ బ్రతుకు? చేత్కారం చేసి చరాలన వెళ్ళిపోయింది రత్న. అవును, ఎందుకు బ్రతకాలి అందరికీ తలవంపులు తెచ్చే బ్రతుకు అనుకున్నాను. నా కిషన్ పోయినప్పుడే నాకు జీవితేచ్ఛ పోయింది. ఎవరికోసం బ్రతకాలి? ఇది అన్నయ్యకు తెలిస్తే ఎంత బాధపడతాడు? ఆ నిష్కళంక ప్రేమమూర్తి ముందు తలెత్తుకోగలనా? వృద్ధాప్యంలో అడుగుపెట్టిన తల్లిదండ్రులు కూతురి ప్రయోజకత్వం బయటపడితే వారి గుండెల్లో దావాగ్ని రగులుతుంది అనడంలో సందేహం లేదు. ఈ మచ్చతో వారి జీవితాలు నిలవడమే కష్టం. లేని సత్తువు తెచ్చుకున్నాను. పెరటి నూతి దగ్గరకు నడిచాను. నడుముకు కొంగు బిగించాను. రత్న పరుగునొచ్చి నా చెయ్యి గట్టిగా పట్టుకుంది. రూపా గర్జించింది. ఇటువంటి పని ఏదో చేస్తావనే తిరిగొచ్చాను. అనుకున్నంత పని జరిగింది. నీరసంగా మూలిగి అసహాయంగా చూశాను రత్న ముఖంలోకి. ఏంటి సాహసం రూపా? అనునయంగా ఆవేశంగా అంది రత్న. తప్పు చేశావు, శిక్ష అనుభవించడం నీ వంతు. కానీ అందుకు ఇతరుల్ని బలి చేయడానికి నీకేం హక్కుంది? నీ దారిని నువ్వు పోయినట్లా వృద్ధులైన నీ తల్లిదండ్రులకు అంత్యకాలంలో కడుపు శోకం పెట్టిందనివి కాదు. నీ మరణంతో మీ అన్నయ్యకి పిచ్చెక్కుతుంది అనడంలో సందేహం లేదు.
నాకెంతకంటే మార్గాంతరం లేదు రత్న. బ్రతికుండి వారికి తలవంపులు తెచ్చే కన్నా నేను వారికి ప్రసాదించబోయే దుఃఖం ఎక్కువ బరువు కాదు. నన్ను వదిలే రత్న, వదిలే. ఆహా, వదలను. నిన్ను వదలను, వాణ్ణి వదలను. అసలు సంగతి చెప్పు. వాడెవడు? ముక్కుపట్టి మూడు చెరువులు నీళ్లు తాగించి మూడు ముళ్ళు వేయించేదాకా విశ్రాంతి తీసుకోను. భీషణ ప్రతిజ్ఞ చేసింది. నీ వంటి స్నేహితురాల్ని కలుగున్నందుకు నేను నిజంగా గర్విస్తున్నాను. కానీ నేనంతటి అదృష్టానికి నోచుకోలేదు రత్న. నువ్వు అతన్ని తీసుకురాలేవు. విరక్తిగా నవ్వాను. అంతటి మొనగాడా? అది చూస్తాను. మగవాడై ఉంటే మీసాల మీదకి చేతులు పోయేవి. నవ్వొచ్చింది రత్న అనుమానానికి, ఆత్మవిశ్వాసానికి. ముందు నువ్వు ఇంట్లోకి పద. బలవంతంగా నన్ను ఇంట్లోకి ఈడ్చుకుపోయింది. మంచం మీద కోలేసి, ఇక చెప్పు, అతడెవరు అని అడిగింది సూటిగా నా ముఖంలోకి గుచ్చి చూస్తూ. ఎన్నాళ్లు దాచుకున్న దుఃఖం ఒక్కసారిగా కట్టలు తెంచుకుంది. రత్న అంటూ కౌగులించుకుని వలవలా ఏడ్చాను. అతడు ఎవరని, ఎక్కడున్నాడని చెప్పను? ఈ లోకంలో ఎక్కడున్నా సరే వెతికి. లోకంలో ఉంటే ఈ సమస్య వచ్చేది కాదు. విషాదంగా నిట్టూర్చాను. కిషన్ వృత్తాంతం విని ప్రాణం లేనిదాల్లా కాసేపు కుర్చీలో కూలబడిపోయింది రత్న. ఇంతటి అభాగ్యురాలు అనుకోలేదు, గాద్గదంగా అంది. నీళ్లు నిండిన కళ్లతో నా కేసి చూస్తూ, పూలబాట కావలసిన నీ జీవితం దైవమే నిప్పులు పోశాడు. దానికి ఎవరేం చేయగలం? అందుకే నన్ను నా నిశ్చయానికి వదిలేయ్, జాలిగా ప్రార్థించాను. రూపా, తిరిగా ఆ మాట అనకే. రత్న బేలగా నన్ను కౌగిలించుకుని ఏడవసాగింది. అవును, దానికి నా మీద అంత ప్రేమ, మా స్నేహం అంత బలవత్తరమైంది. నువ్వు ప్రాణం తీసుకుంటే యువతల ఎవరి ప్రాణాలు నిలవ్వు. అందరూ ఏ నిద్రమాత్రలో మింగి నిన్ను చేరతారు. మరి నా పరిస్థితి ఎలాంటిదో ఆలోచించు. ఆలోచిస్తున్నాను. రత్న కొంచెం సేపాగంది. మందు తీసుకో. దెబ్బతిన్న పాములా సుళ్ళు తిరిగిపోయింది నా హృదయం. అసంభవం, ఆవేశంగా అన్నాను. చస్తే సంతోషంగా చస్తానుగాని ఆ పని చేయను. అయితే బిడ్డను కని పెంచుతావా? కోపంగా అడిగింది. పసిబిడ్డకు బుద్ధి చెబుతున్నట్లు అంది రత్న. అంతకంటే అందరికీ ఇంత విషం సప్లై చేసి నువ్వెంత తించావు. కానీ అలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దు. మనసు రాయి చేసుకో. చెప్పినట్లు విను. కొన్నాళ్లలో జరిగిన గాథ మాసిపోతుంది. ఆ పైన నీ తల్లిదండ్రులు నిశ్చయించిన వరుణ్ణి అంగీకరించి సంసారంలో పడిపో. డాక్టర్తో మాట్లాడి కుదుర్చుకునొస్తాను అంటూ లేచింది. రత్నను పట్టుకుని హృదయ విదారకంగా విలపించాను. దయచేసి ఆ పని మాత్రం చేయకు. నీ కాళ్ళు పట్టుకుంటాను. నా కిషన్కు ప్రతిబింబంగా, అతడి స్మృతి చిహ్నంగా నా గర్భంలో పెరుగుతోన్న చిన్ని పాపను లోకం చూడకముందే కసాయి హృదయంతో రూపు మాపలేను. ఆ పని నా వల్ల సాధ్యం కాదు. స్మృతుల కోసం పాకులాడితే నీ జీవితం నాశనమవుతుంది రూపా. సాధ్యమైనంత మట్టుకు ఆ సంఘటనలను విస్మరించడానికి నువ్వు ప్రయత్నించాలి. నా జీవితం ఏనాడో నాశనమైంది. ఈ ఒక్క ఆశను చిగురు పెట్టకుండా నాశనం చేయడానికి ప్రయత్నించకు. చేతులు జోడించి అర్థించాను దీనంగా. సరే, కర్తవ్యనిష్టతో రత్నముఖం గంభీరమైంది. కానీ ఒక షరతు. బిడ్డను కనగానే త్యజించడానికి నువ్వు సిద్ధపడి ఉండాలి. నువ్వు అందుకు ఒప్పుకుంటే అంతవరకు నిన్ను కంటికి రెప్పలా కాపాడతానని మాటిస్తాను.
ఆలోచించాను. చచ్చి నా వారిని దుఃఖంలో ముంచిపోవడం కన్నా, బతికుండి నా వారికి తలనొప్పులు తెచ్చే కన్నా, గర్భవిచ్చిత్తి ప్రయత్నం కన్నా రత్న చూపిన మార్గం హాయిగా ఉంది. ఎక్కడ పెరిగినా నా కిషన్ ప్రతిరూపం ఈ లోకంలో నిలిస్తే చాలు. నన్ను కరుణించి నా జీవితానికి వరమివ్వడానికి వచ్చిన దేవతవు రత్న అన్నాను రత్న భుజాలు పట్టి ఊపుతూ. రెండు నెలల వరకు నీ రహస్యం దాచడానికి ప్రయాసపడనక్కర్లేదు. ఈ రెండు నెలల్లో పరీక్షలు కూడా అయిపోతాయి. తర్వాత నాలుగు నెలలు ఊళ్ళు చూడాలన్న నెపంతో నిన్నిక్కడి నుండి తీసుకువెళతాను కార్యక్రమం వివరించింది రత్న.